ఈరోజు బంగ్లాలో బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై అఘాయిత్యాలు, అత్యాచారాలు ఖండించడం దీని ముఖ్య ఉద్దేశం. ఒకప్పుడు మన భారతదేశాన్ని, హిందూ దేశాన్ని ప్రపంచ గురువుగా, విశ్వగురువుగా ప్రకటించారు. దాని ప్రకారమే ప్రపంచం అంతా మన్నలు మన్ననలు పొందుతున్నటువంటి దేశం, ఏకైక దేశం మన భారతదేశం. అలాంటి భారతదేశంలో ఉన్న అధికమైన హిందువులపైన కాస్త కోస్త గౌరవ మర్యాదలు ఉన్నా పక్క దేశాల్లో ఉన్న హిందువులపైన అఘాయిత్యాలు అధికమైపోయినాయి. అందులో ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులను క్రూరంగా చంపేస్తున్నారు, ఘోరంగా అత్యాచారాలు చేస్తున్నారు, ఆడవాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు, లేపుకెళ్ళిపోతున్నారు. కాదు లేదంటే అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు. దీన్ని ఈ ప్రపంచ దేశాల్లో ఏ దేశము ఖండించలేదు. ప్రపంచ దేశాలన్నీ మన దేశాన్ని విశ్వగురువుగా అని చెప్తూనే వాళ్ళు మనకు మోసం, ద్రోహం చేస్తున్నారు. దీన్ని ప్రజల సమక్షంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల కంటే హిందూ ధర్మం, హిందూ మతం అనేది గొప్పది. ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేది ఏకైక ధర్మం, సనాతన ధర్మం ఒక హిందూ ధర్మం మాత్రమే. మిగతా వాళ్ళందరూ ఇరవై నాలుగు గంటలు మా మతంలోకి రండి, మా మతంలో చేరండి, చేరిన వాళ్ళని చంపేస్తాం, వాళ్ళని ఇది చేస్తాం, అది చేస్తాం అనేసి ప్రగల్భాలు చేస్తున్నారు. ఇది ప్రపంచ శాంతికి మంచిది కాదు. ప్రపంచం యావత్ ప్రపంచాన్ని ఒకప్పుడు సత్య హరిశ్చంద్రుల వారు పరిపాలించారు, రాములు వారు పరిపాలించారు, భరతుడు పరిపాలించారు. కాబట్టే మన దేశాన్ని భారతదేశం అని అన్నారు. భారతదేశంలోని హిందువులు మన ఐక్యతని మర్చిపోయి ముద్దు నిద్రపోతున్నారు. వాళ్ళని నిద్ర మేల్కొల్పడానికే ఈ నిరసన కార్యక్రమాలు. హిందువులపైన ఇలాంటి అఘాయిత్యాలు ఇంకా కోకొల్లలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రపంచ దేశాలన్నీ హిందూ దేశం మంచిదని చెప్తూనే మనకి ద్రోహం చేస్తున్నాయి. దీన్ని ప్రజాముఖంగా ఖండిస్తున్నాను. దయచేసి ప్రపంచ దేశస్తులందరినీ కోరేది ఒకటే, హిందువులను, బంగ్లాదేశ్లో ఉండే హిందువులను కాపాడండి. వాళ్ళ మీద జరిగే అత్యాచారాల నుంచి వాళ్ళని కాపాడండి. ఒకవేళ కాపాడలేని పరిస్థితుల్లో భారతదేశమైన అత్యున్నతమైన రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని కోరేది ఒకటే, హిందువులను కాపాడలేని పక్షంలో మీరు ఆ పదవుల్లో ఉండడం వృధా, మీకు అర్హత లేదని చెప్పచ్చు. ఎందుకంటే భారతదేశానికి ముఖ్యమైన వెన్నెముక అనేది భారతీయులు, అందులో ముఖ్యంగా హిందువులు. ఇప్పుడు హిందువుల జనాభా పడిపోతుంది, ఇతర మతస్థులు అడ్డదుడ్డంగా పెరిగిపోతున్నారు. హిందూ దేశాన్ని కూడా కబళిస్తారని భయపడాలి, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆ భయం మనకు అందుబాటులోనే ఉంది. ఎనిమిది వందల సంవత్సరాలుగా ముస్లింలు పరిపాలించినారు, అయినా మన భారతదేశంలో హిందువులకి బుద్ధి రాలేదు. రెండు వందల సంవత్సరాలు ఇంగ్లీష్ వాడు పరిపాలించినారు, అయినా బుద్ధి రాలేదు. ఇప్పుడు మళ్ళా తిరిగి ముస్లింల పరిపాలన వస్తుందని చెప్పడానికి నేను సిగ్గుపడడం లేదు. మనందరూ ఇలాగే నిద్రపోతూ ఉంటే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మెకాలే సిస్టమ్ వచ్చి, మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ వచ్చి మన ఎడ్యుకేషన్ అంతా నాశనం చేసేసింది. కొంతమంది కాంగ్రెస్ మిత్రులు వచ్చి హిందూ యువకులకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసేశారు, సుమారుగా అరవై నాలుగు వేల మందికి. దీన్ని ఎవరు ఖండించేవాళ్ళు లేరు. ఇలాగే మదర్ తెరీసా వచ్చింది, హిందువుల్లో ఉండే కన్యలందరినీ నన్నులుగా మార్చేసి హిందువుల యొక్క సంతానాన్ని తగ్గించేదంటే అది ఒక మార్గం ఏర్పడిపోయింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఓం శాంతి, ఓం శాంతిలో కూడా భార్యాభర్త ఇద్దరు ఓం శాంతిలో చేరితే భర్తని అన్నయ్య అంటారు, భార్యని అక్కయ్య అంటారు. సంతానం చేయకూడదు, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. ఇలాంటి శాడిస్టు విషయాలన్నీ హిందువుల మీదనే ప్రయోగాలు చేస్తున్నారు. ఇంకా వేరే వాళ్ళు అయితే వంద మంది రమ్మంటే వెయ్యిన్ని వంద మంది వచ్చి వాళ్ళు అనుకుని సాధించుకొని పోతారు. హిందువులలో ఇంకా ఐక్యత కొరవడింది. దయచేసి హిందువుల నుంచి నేను కోరేది ఒకటే, ముద్ర నిద్ర వీడండి, దేశ పరిస్థితులు ఆలోచించండి. లోకల్ పార్టీలన్నీ దేశాన్ని రక్షించలేవు. భారతదేశానికి ఒకే పార్టీ ఉండాలి. అప్పుడే అందరికీ నా దేశం భారతదేశం, తల్లి కన్నా జన్మభూమి మిన్న అన్నారు. మన జన్మభూమి భారతదేశం, దాన్ని కాపాడుకోలేకపోతే మనం బ్రతికే వృధా. పుట్టినవాడు ఎప్పుడైనా గిట్టాల్సిందే, అర్థవంతంగా బ్రతకాలి. అర్థం లేని బ్రతుకు వ్యర్థం. అలాంటి వాళ్ళు పుట్టిన సచ్చిన వాళ్ళతో సమానం. కాబట్టి భారతదేశం అంతా ప్రేమాభిమానాలు ఉండేవాళ్ళు దయచేసి హిందూ ధర్మాన్ని కాపాడండి, భారతీయులందరినీ కాపాడండి. భారతదేశంలో ఉండే అన్ని మతస్థులు కూడా హిందూ ధర్మాన్ని ఆలోచిస్తున్నారు. సర్వేజన సుఖినోభవంతు అంటున్నారు. ఏదో కొంతమంది కొంతమంది మాత్రం వ్యతిరేక భావాలతో భారతదేశాన్ని విడగొట్టాలని చూస్తున్నారు. ఇది ఎప్పటికీ జరిగే కార్యక్రమం కాదు. ముస్లింలైనా భారతదేశంలో పుట్టిన వారు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు కట్టుబడి ఉన్నారు. భారతీయ విధి విధానాలతో ఇష్టపడుతున్నారు. ప్రపంచంలో ఏ దేశంలో లేని గౌరవ మర్యాదలు ముస్లింలకి ఒక భారతదేశంలోనే దొరుకుతున్నాయి. ఇది వదులుకుంటే వాళ్ళు ఏ ఇతర ముస్లిం దేశాలకు పోయినా బ్రతకలేరు, గ్యారంటీ. వాళ్ళకి ఆ గౌరవ మర్యాదలు దొరకవు. కాబట్టి తొంభై శాతం మంది ముస్లింలు ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ విధానాలు నచ్చినాయి. హిందూ ధర్మాన్ని వాళ్ళు గౌరవిస్తున్నారు, హిందువులు గౌరవిస్తున్నారు. కానీ ఉండే ఒక పది శాతం మంది కడవ పాలల్లో ఒక చుక్క విషం వేస్తే ఏమవుతుంది? పాలంతా విరిగిపోతాయి. అలాగా తొంభై శాతం మంది హిందూ ముస్లింలు మంచిగా ఉన్నా కానీ పది శాతం మంది విష బీజాలు భారతదేశంలో నాటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. దీన్ని నేను సభాముఖంగా ఖండిస్తున్నాను.